మూడు వేల ఐదు వందలు ఒక నియోజకవర్గానికి ఈ సంవత్సరం ఇస్తున్నారు. మళ్ళీ మూడు వేల ఐదు వందలు ఉన్నప్పుడు మూడు వేల ఐదు వందలకు ఎందుకు మీరు బడ్జెట్లో మీకు కేటాయింపులు లేవు? దాంట్లో బడ్జెట్లో కేటాయింపులు లేవంటే మీరు ఒట్టిగా ప్రజలను మోసం చేసేందుకు మీరు ఈ ఇండ్ల స్కీమ్ పెట్టిండ్రు. ఇదొక గ్యారంటీ, ఇందిరమ్మ ఇండ్లు. ఇప్పుడు దాంట్లో మళ్ళా రెండు వేల ఐదు వందల చదరపు గజాల ఇంటి స్థలం కూడా ఇస్తున్నాడే ఆయన. ఇంతవరకు ఎందుకు ఎంబటే నీకు మన నోటిఫికేషన్ కంటే బిఫోరు, ఎలక్షన్ కోడ్ వచ్చేదానికంటే బిఫోర్ నీకు టైం ఉన్నది కదా. కనీసము అక్కడ ల్యాండ్ అక్విజిషన్ కన్నా మీరు ఆర్డర్ చేసిండొచ్చు కదా. తర్వాత అన్నిటికంటే ముఖ్యంగా ఈయన మోసం చేసింది ఏంటంటే ముసలోళ్ళను మోసం చేసిండు, వృద్ధులను మోసం చేసిండు. నాలుగు వేల రూపాయలు పెన్షన్ నీకు ఇచ్చే రెండు వేలకి వెళ్ళి నాలుగు వేలు చేస్తా అని చెప్పిండు. ఇవ్వడడ్డం వచ్చిండు, ఎందుకు ఇవ్వలేదు నువ్వు? నువ్వు మళ్ళీ ఇవాళ హైప్ క్రియేట్ చేసి ఏదో అది అక్కడ ఇది ఇక్కడ ఇది అది ఇది అని చెప్పి ఒట్టిగా తిమ్మిని బొమ్మిని చేసే ప్రయత్నం చేస్తున్నాడు ఈ రేవంత్ రెడ్డి. ఎందుకంటే ఆయనకు వాళ్ళకు వాళ్ళకు చూడండి, ఇంకా రేపు పొద్దున ఉంటుంది. దీంట్లో ఒక లీడర్షిప్ లేదు ఈ కాంగ్రెస్ పార్టీలో. కాంగ్రెస్ పార్టీలో ఒక నాయకత్వంలో పనిచేసే పరిస్థితి లేదు. ఇప్పుడు రాజశేఖర రెడ్డి ఉన్నాడు అనుకోండి, ఒక నాయకత్వం ఉన్నది. ఇప్పుడు నేను నాయకత్వం కింద పనిచేసినందుకు ఎంతమంది ముఖ్యమంత్రులు ఉన్నారో తెలియదు ఇవాళ ఉన్న పరిస్థితి. ఇంకొక విషయం కూడా, ఇప్పుడు ఆయన వీళ్ళు ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో నేను సూటిగా అడుగుతా ఉన్నా ఈ ప్రభుత్వాన్ని, మీరు ఒక మీరు అంటే మంచి అంటే ఇవాళ మంచినీటి విషయం, తర్వాత నీకు వ్యవసాయానికి నీటి విషయంలో ఇప్పుడు ఒట్టిగానే ఆడ చెప్పిండ ఎడ మన మొత్తము ఇడికెళ్ళి తీసుకుపోతున్నాడు, జూలి కొడంగల్ తీసుకుపోతున్నాడు. అది నేను చెప్తున్నాను, జూరాలలో ఒకవేళ నీళ్లు రాని పరిస్థితి వచ్చిన మరుక్షణం, జూరాలకు బయటికి వెళ్ళి ఫ్లో ఆగిన మరుక్షణం ఆడ మోటార్లు ఆఫ్ చేసుకోవాల్సింది. మోటార్లు ఆఫ్ చేసుకోకపోతే ఇప్పుడు మిగిలిన ఏవైతే దాని మీద ఉన్నటువంటి ప్రాజెక్టులు ఉన్నాయో, నెట్టెంపాడు కానీ, భీమా వన్, భీమా టూ కానీ, ఇవన్నీ ఈవెన్ కోయిల్ సాగర్ కానీ, ఇవన్నిటికీ అసలు నీళ్ళే లేని పరిస్థితి వస్తుంది. ఇప్పుడు అది ఇప్పుడు దీనికి అంటే మీరు ఒకటి చాలా దీంట్లో అర్థం ఉంది నేను చెప్పే దాంట్లో. ఇది ఒకటి. తర్వాత మన ముఖ్యమంత్రి వచ్చిండు, ఆయనకు నేను ఒకటి అడుగుతా ఉన్నాను ముఖ్యమంత్రిని, నువ్వు జూరాలకి వెళ్ళి అది ఇయ్యలేవు, శ్రీశైలంలోకి వెళ్ళి అంటే కృష్ణానది జలాల మీద నీకు అవగాహన లేదు. కృష్ణానది జలాల మీద మనకు హక్కు ఉంది. పాలమూరు రంగారెడ్డికి కానీ, డిండి కానీ, ఎస్ఎల్బిసి కానీ, కల్వకుర్తి, నేటపాడు మన ప్రాజెక్టులన్నీ కూడా విత్ ఇన్ the బేసిన్లో ఉన్న ప్రాజెక్టులు ఇవి. మీరు మన హక్కులను కాపాడేటందుకని ఒక మాట కూడా ఇక్కడ ఈ నాగర్ కర్నూలు సభలో ఆయన కానీ, మంత్రి కృష్ణారావు కానీ, ఇలా కృష్ణారావు ఎంత దుర్మార్గుడు అంటే ఆయన అందుకు వస్తున్న సందర్భంలో నా వంతుగా ఇక్కడ మా కార్యకర్తలందరికీ కూడా చెప్పి కొద్దిగా ఈ యొక్క జన సమీకరణ కోసం అందరినీ ఆహ్వానించేటందుకు పెద్ద ఎత్తున పాల్గొని ఆ రోడ్ షోను సక్సెస్ చేయాల్సిందిగా విజ్ఞప్తి చేసేందుకు నేను ఇక్కడికి రావడం జరిగింది. అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నా. తర్వాత ఒక్కటి, ఇప్పుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఆయన ఒక ఐపీఎస్ ఆఫీసర్గా ఉండి ఇంకా ఏడు సంవత్సరాలు సర్వీస్ ఉండంగానే సరే, ఆయన డీజీపీ అయ్యే అవకాశాలు ఉన్నా వాటన్నిటిని వదులుకొని తెలంగాణ ప్రాంతం లోపల ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో వారు వచ్చిండ్రు. వారికి నిజానికి చెప్పాలంటే హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే అటువంటి వ్యక్తులు రాజకీయాలకు అవసరం. నిర్మోహమాటంగా ఎదిరించేటువంటి శక్తి అది ఎవరన్నా ఉండండి, ముఖ్యమంత్రి ఉండండి, ఎవరన్నా ఉండండి, కలిగినటువంటి వ్యక్తి, ఆ శక్తి ఉంది ఆయన దగ్గర. సరే, ఇప్పుడు బీఆర్ఎస్లో చేరినాడు, ఎన్నికల్లో లోక్సభకు పోటీ చేస్తున్నాడు. ఇప్పుడు ఆయన వేరే కాదు, ఆయన మనం పాత మహబూబ్ నగర్ జిల్లాకు సంబంధించినటువంటి పుట్టినంటే ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తి. చదువుకున్నది కూడా అచ్చంపేట, మన్ననూరు అక్కడనే చదువుకున్నాడు ఆయన. చదువు కూడా ఏదో అంటే ప్రభుత్వ పాఠశాల చదివి పైకి వచ్చిన.